హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Parveen channel. ఈ ఛానల్ నేమ్ వచ్చేసి టూ వన్ సిక్స్ అండి. ఇవాళ నేను పచ్చనపప్పు వంకాయ వండుతున్నానండి. ఇప్పుడే నూనె వేసి ఉల్లిపాయలు వేసానండి. చూపిస్తాను చూడండి. పసుపు వేస్తున్నానండి. ఉప్పు వేసానండి, పసుపు వేసానండి చూడండి. ఇప్పుడు కారం వేస్తున్నానండి. ఇప్పుడు చిన్నుల్లిపాయలు, అల్లం, గసాలు, ధనియాలు పేస్ట్ వేస్తున్నానండి. మిక్సీ పట్టుకొని వేస్తున్నానండి. చాలా tasty గా చాలా బాగుంటుందండి. అల్లం, చిన్నుల్లిపాయలు, గసాలు, ధనియాలు, కొద్ది జీర మొత్తం కలిపి మిక్సీ పట్టానండి. చూసారండి, ఇదిగో ఇలాగా. ఇప్పుడు వంకాయ వేస్తున్నానండి. చూడండి, వంకాయ కోసుకొని పావు కేజీ అన్ని వంకాయలు వేస్తున్నానండి. కొద్దిగా బాగా మగ్గాక వంకాయలు, ఉల్లిపాయలు అన్నీ అప్పుడు పచ్చనపప్పు వేసి కొంచెం వాటర్ వేస్తానండి చక్కగా. ఎందుకంటే ముందే ఉడకబెట్టుకున్నానండి, పచ్చనపప్పు ఉడకబెట్టానండి. ఇదిగోండి, చాలా tasty గా ఉంటుంది పచ్చనపప్పు వంకాయ కూర. మీరు చేసుకునే ఉంటారు, నేను చేసేది ఎలాగో చూపిస్తున్నాను. ఏం లేదు, కొత్తిమీర వేస్తున్నాను చూడండి చక్కగా. నూనె పైన తేలుతుంది చూడండి చక్కగా. ఇలాగా వండుకుంటే చాలా tasty గా ఉంటుందండి కూర కూడా. అసలు ఎంత బాగుంటుందో వేడి వేడి అన్నంలో పచ్చనపప్పు, వంకాయ, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, అల్లం చిన్నుల్లిపాయ పేస్టు అన్నీ వేసి, గసాలు కొద్దిగా లైట్గా ధనియాలు అన్నీ వేసి మిక్సీ పట్టి వేసుకుంటేనా సూపర్గా ఉంటుందండి వేడి వేడి అన్నంలో. ఉల్లిపాయ పులుసు, పచ్చనపప్పు వంకాయ కూర ఎంత బాగుంటుందంటే చెప్పలేం. ఊరికి మగ్గిపోతాయి కదండి వంకాయలు. ఇదిగోండి, ఇప్పుడు పచ్చనపప్పు వేస్తున్నాను చూడండి. చూసారండి, vankaya pachna pappu ఉడకపెట్టుకొని కూర చూడండి. ఇప్పుడు నీళ్ళు వేస్తానండి, ఒక గ్లాస్ నాడు అంతే.
ఇదిగోండి వాటర్ వేస్తున్నాను చూడండి, అంతే, వాటర్ చాలు. ఎందుకంటే పచ్చనపప్పు ముందే నానపెట్టుకొని ఉడకపెట్టుకున్నాం కదండి, వంకాయలు కూడా ఎక్కువ నీళ్ళు పట్టవు, అందుకోసం అన్నమాట. చక్కగా ఇప్పుడు దగ్గర పడ్డాక కూర దించేస్తానండి. నూనెతోనే కూర రుచి అండి. రెండు గిన్నెలు నూనె వేసానండి నేను. కొద్దిగా ఒక అరపాయ ఉల్లిపాయ అంతే. చూడండి అంతే, మొత్తం తయారయ్యాక దించాక చూపిస్తాను. ఇదిగోండి కూర రెడీ అయిపోయిందండి. పచ్చనపప్పు వంకాయ అండి. ఇందాక చెప్పాను కదండి అన్నీ ఏమేమి వేసానో చూడండి, రుచి చూడండి మీరు కూడా, నేను చూస్తాను ఎలా ఉందో. మీరు వండుకోండి చక్కగా, పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. ఏ శనగపప్పు పచ్చనపప్పు ఉడకపెట్టుకొని రక్తం అండి అది, చక్కగా రక్తం పడుతుంది. కందిపప్పు కన్నా పెసరపప్పు కన్నా ఎర్ర కందిపప్పు కన్నా పచ్చనపప్పు బాగా రక్తం పడుతుంది. చక్కగా పిల్లలు కూడా బాగా తింటారండి, చక్కగా ఉంటుంది. చూసుకోండి, చేసుకోండి. నచ్చితే మీకు కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి, బెల్ కొట్టండి. చూడండి, లైక్ మట్టికి పెట్టండి, మనకు తెలవాలి కదండి మీరు చూసి లైక్ పెట్టినట్టు. కామెంట్ పెట్టండి, కామెంట్ పెడితేనే కదండి మనకు తెలుస్తుంది ఎంతమంది చూసారో. ఇదిగోండి, thank you అండి. మధ్యాహ్నం పూటండి ఇది, మధ్యాహ్నం కూర అనమాట. రైస్లో ఉల్లిపాయ పులుసు కూర, పచ్చనిపప్పు వంకాయ. ఇది ఉల్లిపాయ పులుసు కండి. చెప్పాను కదండి vankaya pachna pappu ullipaya pulusu బాగుంటుంది అనేసి. ఇదిగోండి రెండు గిన్నెల నూనె అండి, ఉల్లిపాయలండి. చూడండి సన్న సన్నగా తరుముకొని ఒక ఉల్లిపాయ పెద్దది చూసి చక్కగా ఇలాగా ఎర్రగా వేపుకోవాలండి. ఇప్పుడు ఇందులో నేను పసుపు, ఉప్పు, కారం అంతా వేస్తున్నాను. ఇదిగోండి పసుపు వేస్తున్నానండి, కారం వేస్తున్నానండి, ఉప్పు వేస్తున్నాను, కళ్ళు ఉప్పు, పచ్చిమిరపకాయలు రెండు నాలుగు ముక్కలు చేసుకొని వేస్తున్నానండి. చూడండి మసాలా, అల్లం, చిన్నుల్లిపాయలు, గసాలు, ధనియాలండి. చూడండి ఇలా మొత్తం కాసేపు ఒక నిమిషం ఉడికాక దగ్గర పడ్డాక ఉల్లిపాయలు ఉడకాలి కదండి, అప్పుడు చింతపండు రసం వేస్తానండి. ఇదిగోండి కొత్తిమీర వేస్తున్నాను, పచ్చిమిరపకాయలు కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుంటుంది.
వేస్తే స్మెల్ బాగుంటుందని వేస్తున్నాను కరివేపాకు. చూడండి, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, పెద్ద ఉల్లిపాయ ఒకటి, అల్లం, చిన్న ఉల్లిపాయలు, గసాలు, ధనియాలు పేస్ట్. అవన్నీ చక్కగా ఉడికాక నూనెలో దగ్గర పట్టాక చింతపండు రసం వేసుకుంటే అది ఉల్లిపాయ పులుసు అంతే. ఏ కూరలో అయినా తినొచ్చు, పకోడీ చేసుకుని తినొచ్చు, అంతా చాలా బాగుంటుంది. చింతపండు పిసుకొని పక్కన పెట్టుకొని ఇదిగోండి ఇలా కింద ఏమైనా మట్టి అది లేకుండా రెండు మూడు సార్లు నేను ఇలా చేస్తానండి. పిల్లలు తింటారు కదండి, అందుకోసం. ఇదిగోండి ఇలా ఏం లేకుండా ఉంటే తీసేస్తాను, అయినా మరి ఇంకోసారి. ఇదండి చింతపండు రసం. చూడండి, కొద్దిగా చేసుకుంటామండి, ఎక్కువ చేసుకున్నాం. నూనె పైకి తేలాక ఇది అప్పుడు ఉల్లిపాయ పులుసు చింతపండు వేస్తే చాలా tasty గా ఉంటుంది. కాసేపు ఒక పది నిమిషాలు మరిగాక తీసి దించేస్తే ఎంత బాగుంటుందో అసలు తింటానికి కూడా నోటికి. ఇదిగోండి ఇప్పుడు చింతపండు రసం పోస్తున్నాను చూడండి. కొంచెం బెల్లం వేసుకుంటే బాగుంటుంది. ఇదిగోండి బెల్లం వేస్తాను చూడండి, చాలా tasty గా ఉంటుంది బెల్లం వేస్తే. ఇలా ఇది కూడా టేస్ట్ చేసి చెప్పండి. ఇదిగోండి ఉల్లిపాయ పులుసు ఎలా ఉడుకుతుందో చూడండి చక్కగా. దించే ముందు కొద్దిగా బెల్లం ముక్కను కొద్దిగా శనగపిండి నీళ్ళలో కలుపుకొని కొద్దిగా లైట్గా ఒక స్పూను వేసుకుంటే బాగుంటుందండి. మీకు నచ్చితే ఇది కూడా లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, షేర్ చేయండి, బెల్ కొట్టండి పర్వీన్ ఛానల్కి టూ వన్ సిక్స్కి. మీకు నచ్చుద్దని అనుకుంటున్నాను. నచ్చితే మట్టి కామెంట్ పెట్టండి, మాకు తెలుస్తుంది మీరు చూసినట్టు. Thank you అండి. మధ్యాహ్నమేనండి ఇది కూడా. వంకాయ పచ్చనపప్పు కలుపు నంచుకొని ఉల్లిపాయ పులుసు కలుపుకొని తింటుంటే చాలా tasty ఉంటుంది.